Hi guys, welcome back to my channel. If you are watching my channel for the first time, I'll create content regarding vlogging, travel and day in my life, etc. etc. So this is Tejaswi and welcome back to my channel. ఈ ఛానల్ thumbnail చూసి మీకు ఆల్రెడీ అర్థమై ఉండాలి. Yeah, this is Vinayaka Chavithi vlog అనమాట. నేను మళ్ళీ మా ఇంటికి వచ్చాను, విజయవాడ. విజయవాడ ఈ మా మమ్మీ వాళ్ళ ఇల్లు అనమాట. సో ఇక్కడికి వచ్చేసాను. మేము ఎవ్రీ ఇయర్ ఏ ఫెస్టివల్కి వచ్చినా రాకపోయినా కంపల్సరీ వినాయక చవితికి, దివాళీకి మాత్రం కంపల్సరీ వస్తాము. సో రేపు Vinayaka chavithi, ఇంకా ఇప్పుడే ప్రిపరేషన్ స్టార్ట్ చేసాము. మా మమ్మీ వాళ్ళు వెళ్ళి ఇప్పుడే ఫ్లవర్ మార్కెట్కి వెళ్ళి పూలు అన్నీ తీసుకొచ్చారు. So let's get this vlog started. Hi Muni, పూలు తెచ్చాం గైస్, సారీ పూలు తెచ్చారు గైస్. మా మమ్మీ మావయ్య వెళ్ళి గుచ్చుతుంది, మా మమ్మీ కడుతుంది, మా చెల్లి ఏదో ప్రయత్నం చేస్తుంది. ముని ఏం చేస్తున్నావు చెప్పు, నీ ఘనకార్యం ఆ బొమ్మ ఎలా వచ్చిందో చెప్పు.
నేనే చేశాను గైస్. క్లేతో ఎలా ఉందో చెప్పండి. ఇప్పుడు ప్రజెంట్ వైట్ కోటింగ్ వేస్తున్నాను కలర్స్ వేయడానికి.
సరే సరే, బొమ్మ ఎలా వచ్చిందో చెప్పు.
చెప్పాను కదా నేను చేశానని.
Okay guys, it's a secret. కానీ మా చెల్లి చేయలా, జస్ట్ కలర్స్ వేస్తుంది అనమాట. ఏది చూపి ఇప్పుడు ప్రెసెంట్ బొమ్మ క్యూట్ గణేష. ఇప్పుడు దీనికి కలర్స్ వేస్తుంది అనమాట. ఫస్ట్ వైట్ కోటింగ్ వేస్తాం కదా, సో వైట్ కోటింగ్ వేస్తుంది. అది అయిపోయాక she will start with the colours.
ఇది ఇంకా అవ్వలా.
ఇప్పుడే వినాయకుడికి స్నానం చేపించి టవల్ కట్టి కూర్చోపెట్టాం గైస్. కొంతసేపు ఉన్నాక డెకరేషన్ చేస్తాం, రెడీ చేస్తాం.
సో ఇంకా ఆ రోజు ఈవినింగ్ నేను మావయ్య పనుండి బయటకు వెళ్ళాము. సో ఇది మా పక్క స్ట్రీట్లోనే అనమాట. వినాయకుడిది చేస్తారు మా పక్క స్ట్రీట్లో, పెద్ద పెద్ద షెడ్స్ వేసి ఇలా చేస్తూ ఉంటారు కదా, సో అవన్నమాట. ఇంకా ముందు రోజు చాలామంది వినాయకుడిని తీసుకెళ్తున్నారంట. సో నేను ముందు రోజు లేను కాబట్టి తీయలేకపోయా. ఇంకా మేము వెళ్ళింది ముందు జస్ట్ పండగ ముందు రోజే కాబట్టి ఆ రోజు కొంచెం తక్కువే ఉన్నారు. బట్ కొంచెం ముందుకు వచ్చాక ఇంకా రోడ్స్ అన్నీ అయితే ఫుల్ షాపింగ్ స్ట్రీట్స్లా అయిపోయాయి. మొత్తం ఈ పత్తిర సామాను, పూజకి రిలేటెడ్ ఫ్రూట్స్, వినాయకుడి బొమ్మలు అన్నీ అమ్ముతూ ఉంటారు కదా. సో చాలా అండ్ ఒక పక్క వర్షం, సో ఇంకా మొత్తం ఫుల్ రష్ రష్గా ఉన్నాయి రోడ్స్ అన్నీ.
ఒక పని చేస్తే చేస్తాడు. రెండు ఏసీ అయ్యాను ఒకళ్ళు ఒకళ్ళు అంటారు, పూలు అయ్యాను ఒకళ్ళు అంటారు, డ్రమ్ము వాయిస్తాను ఒకళ్ళు అంటారు.
అరే
అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు.
అరే అంతా వ్లాగ్లో రికార్డ్ అవుతుంది.
అరే రేపొద్దున ఏయ్ చిన్నడా,
అలా కాదురా, ఎలా నుంచోవాలి చెప్పాలి కరెక్ట్గా చెప్పు. అలా కాదు.
అరే పెయింట్ పడేస్తాం, భయం అవుతుందిరా నాకు.
రేపొద్దున పూజ చేసేటప్పుడు నీకు ఒకటి
సో ఇంకా మేము ఇంటికి వచ్చేసరికి మా పిన్ని వాళ్ళు కూడా వచ్చారు.
వాళ్ళు ఆపేదాకా నువ్వు అదే పని.
ఇంకా ఈ వినాయకుడిని మేము చేసాము. ఇది ఎలా చేసాము అనేది నేను షార్ట్ వీడియో పోస్ట్ చేసాను. ఎవరికైనా కావాలంటే please do check it out. So ఇంకా ఇది నెక్స్ట్ డే అంటే పండగ రోజు ఫుల్ వర్షం, లేవడమే. నైట్ ఎప్పుడు స్టార్ట్ అయిందో తెలియదు కానీ ఆ రోజు చాలా హెవీగా వర్షం పడుతూనే ఉంది. ఆఫ్టర్నూన్ నాకు తెలిసి అరౌండ్ 3-4 వరకు అలా పడుతూనే ఉందన్నమాట. చాలా వర్షం పడింది. సో ఇంకా ముందు రోజు ట్యూస్డే అని ఫెస్టివల్ వెనస్డే వచ్చింది కదా, సో ట్యూస్డే అని మేము బొమ్మ పాలి తెచ్చుకోలేదు. సో ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇది మా దగ్గరలో నేను ఉన్నా అని చెప్పి ఒక ఏరియా ఉంటుంది. సో అక్కడ సెంటర్కి వెళ్ళి నేను మా డాడీ తీసుకున్నాము. అసలు విపరీతమైన వర్షం అనమాట, ఏం షూట్ చేయడానికి కూడా అవ్వలేదు. మీకు ఇక్కడ నా కెమెరా కూడా వాటర్తో <laughs> తడిచిపోయి అట్లా బ్లర్ బ్లర్గా కనిపిస్తుంది అనమాట. సో ఇంకా నేను డాడీ బయటకు వెళ్ళి ఇంకా వేరే చిన్న చిన్న పనులు ఉంటే కూడా చూసుకొని ఇంటికి వచ్చేసామన్నమాట.
హాయ్ గాయ్స్,
పనిలేనోడు గైస్.
మాకే గాయ్స్ ఇవన్నీ చెప్పింది.
ఈ కట్టేసేనా?
ఏంటది ఉన్నాయిగా
తెచ్చారా? తాళ్ళు తెచ్చారా? వీళ్ళందరూ పనున్నారు గాయ్స్.
మున్ని. వీళ్ళందరూ పనున్నోళ్ళు గాయస్ అంట. అంటే ఒప్పుకున్నావరా నువ్వే పనిలేనోడు అని? మా ప్రతలి గార్లేస్తుంది. ప్రతలి హాయ్. ఫుల్ వర్షం పడుతుంది గైస్. నేను మా డాడీ ఇప్పుడు బయటకు వెళ్ళి బొమ్మ పాలి అవి తీసుకొచ్చాము. ఇంకా పూజ పనులన్నీ అవుతూ ఉన్నాయి. తడిచిపోయారు చూడండి ఫుల్గా.
తెలీదు, అడుగు. తేలేదు అనుకుంటా.
అది సరిపోదుగా. అయ్యా, రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయావు మమ్మీ. అవ్వా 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 అవ్వా,
వంటలు కూడా రావు చెప్తాను.
ఆపేసావా?
నేను చూసుకుని వస్తున్నాను.
హాయ్ మమ్మీ,
హాయ్.
ఏమేం చేస్తున్నావు మమ్మీ? ఏం చేస్తున్నావు ఇప్పుడు చెప్పు.
ఉండ్రాళ్ళు, రవ్వ ఉండ్రాళ్ళు, రవ్వ ఉండ్రాళ్ళు,
ఉండ్రాళ్ళ? ఉండ్రాళ్ళకి ఇదేంది?
పెట్టుకున్నాను.
గార్లు. ఇవాళ ఏంటి మెను మమ్మీ?
గారెలు, పాల తాలికలు, రవ్వ ఉండ్రాళ్ళు, బియ్యపు ఉండ్రాళ్ళు, పిండి ఉండ్రాళ్ళు,
పులిహార.
పెసరపప్పు ఉండ్రాళ్ళు.
ఉండ్రాళ్ళు రకాలు చెప్తున్నావేంటి మమ్మీ?
చేసేది అవే ఇవాళ.
ఓకే చెప్పు.
పులిహార అంతే.
వీడి తింటాకు వచ్చాడు గైస్, మళ్ళీ సేమ్ పనిలేనోడు గైస్.
కొడతా మళ్ళా.
ఏమేమైనాయి ఇప్పుడు వరకు?
పులిహార అయిపోయింది, పప్పులో ఉండ్రాళ్ళు అయిపోయినాయి,
గారెలు అయిపోయినాయి, ఈ పప్పులో ఉండ్రాళ్ళు.
పులిహార ఇదే లాస్ట్.
ఓకే.
సో ఇంకా అందరం అలా ఒక్కొక్క పని చేసుకుంటూ ఇంకా అందరం చేస్తూ ఉన్నామన్నమాట. ఇంకా పూజ పని ఒక పక్క మేము చేస్తుంటే ఒక పక్క వంట పని వీళ్ళందరూ చూసుకుంటున్నారు. ఇంకా ఆల్మోస్ట్ మాది పని అంతా అయిపోయి పూజ అయ్యేసరికి మాకు 11 o'clock అయింది, 11, 11:30 అయినట్టుంది. సో ఇంక ఇప్పుడు ఇక్కడి నుంచి పూజ స్టార్ట్ అవుతుందన్నమాట.
నమః, ఓం వినాయకాయ నమః, ఓం ద్వైమాతురాయ నమః, ఓం ద్విముఖాయ నమః, ఓం ప్రముఖాయ నమః, ఓం సుముఖాయ నమః, ఓం.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि।
సో ఇంక ఈ ఇయర్ పూజ చాలా బాగా చేసుకున్నాము. లాస్ట్ ఇయర్ యాక్చువల్గా చేసుకోలేదు, ఎందుకంటే 2024లో లాస్ట్ ఇయర్ Vinayaka chavithi టైంలోనే ఫుల్ ఫ్లడ్స్ వచ్చాయి విజయవాడకి. మీలో చాలామందికి తెలిసే ఉండొచ్చు. సో ఇంకా ఆ ఇయర్ Vinayaka chavithi సరిగ్గా చేసుకోలేదు అండ్ మేము కూడా రాలేదు, వేరే వేరే సిచ్యువేషన్స్ వల్ల రావడానికి కుదరలేదన్నమాట. Hi guys, hi guys, hi guys,
Hi guys.
నీ దాంట్లో దిగుని అది మొత్తం నల్లగా అయిపోయింది.
డాడీ.
ఆ కింద అది ఉంది కదా, దాంట్లో పెట్టు.
వినాయకుడు ముందు వేయండి. బా చాలే వద్దులే, దీపాలు వేసాడట్టున్నారు.
అయినా
ఇంకా ఆడ మంచిగా వేసాడు స్మైలీ.
ముని. ఇదేమి మ్యారేజ్ వీడియోగ్రఫీ కాదే బాబాయ్.
సో ఇంక ఇంట్లో పూజ అయిపోయి మంచిగా ప్రసాదాలు తినేసాక అపార్ట్మెంట్లో వినాయకుడిని పెడతారు కదా కింద, సో అక్కడికి వచ్చామన్నమాట. అక్కడ అప్పుడే పూజ స్టార్ట్ అవుతుంది.
అని ఆ నింద వేశాను. ఇది విన్న శ్రీకృష్ణుడు చవితి యంత్రుని ప్రతిబింబను పాలకుండలో చూసిన ప్రతిఫలితమే ఈ నింద అని తెలుసుకున్నాడు.
సో ఆ రోజు యాక్చువల్గా అపార్ట్మెంట్లో పూజ చాలా లేట్ అయిపోయిందనమాట. ఎందుకంటే ముందు ఒక చోటంతా సెట్ చేశారు, చెప్పాను కదా ఆ రోజు ఫుల్ గాలి వాన అని. ఇంకా దానివల్ల మళ్ళీ సెట్టింగ్ అంతా తీసి ఇంకొక దగ్గర పెట్టాల్సి వచ్చింది.
అబ్బా అమ్మా.
తిప్పావు నువ్వు, తిప్పకూడదు. చీరపై
ఉండు, స్లో. అది కరెక్ట్ వచ్చింది సౌండ్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఈ లైన్లో వచ్చింది లేండి, పగిలింది దాని మీదే కొట్టు.
కరెక్ట్గా రెండు వచ్చిందా లేదా?
మళ్ళీ ఇంకోసారి కొట్టండి కొంచెం.
పగలటం కూడా కరెక్ట్గా రెండు పగులుద్ది.
అమ్మా.
స్వామి చూసినప్పుడు కూడా ఇంత ఆనందం కలగలేదురా.
వావ్.
తిప్పండి,
ఆంటీ మీ ప్లేట్ని ఏంటి జూమ్ చేసి తీయాలి. డైటింగా? చెప్పండి చెప్పండి చెప్పండి.
అరే మామ అడిగాడని చెప్పలేదు.
సో అపార్ట్మెంట్లో యాక్చువల్గా పూజ చేసిన రోజే ఈవినింగే తీసేస్తారనమాట, వినాయకుడిని నిమజ్జనానికి తీసుకెళ్ళిపోతారు. సో ఇంకా ఆ రోజు భోజనాలు అయ్యాక వేలం పాట పెట్టి వేలం పాట అయిపోగానే నిమజ్జనం చేస్తారనమాట. సో భోజనాలు చేసేసి మళ్ళీ ఈవినింగ్ అప్పటికే లేట్ అయిపోయింది. సో ఇంక ఈవినింగ్ అలా కూర్చున్నాము. సో ఇంక ఇప్పుడు నెక్స్ట్ వేలం పాట స్టార్ట్ అవుతుంది, దాని తర్వాత నిమజ్జనం ఉంటుంది. మీరు అవన్నీ కూడా చూస్తారు.
బాగుందా?
ఒక ఇది మంగళ వాయిద్యం పెట్టండి, మ్యూజిక్. ఎవరన్నా చెల్లె మంగళ వాయిద్యం పెట్టమ్మా.
ఈ ఆంటీ వాళ్ళు వేలం పాట పాడుకున్నారు. సో అలా పాడుకున్న వాళ్ళు లడ్డూని అలా నెత్తి మీద పెట్టుకొని ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో పూజ గది దగ్గర పెట్టేసి వచ్చి నిమజ్జనం స్టార్ట్ చేస్తాం.
గణపతి బప్ప, గణపతి బప్ప, పప్ప, గణపతి బప్ప. Dance dance. Ganapati Bappa, Ganapati Bappa, Ganapati Bappa, Ganapati Bappa, Bappa, Ganapati Bappa, Ganapati Bappa, Ganapati Bappa. Ganesh Maharaj Ke, Ganesh Maharaj Ke, Ganesh.
So ఇంకా నిమజ్జనం అయిపోయి పైకి వచ్చాక ఈవినింగ్ మళ్ళీ పూజ చేస్తాం కదా. సో మేము ఒక రోజు ఉంచుకుంటాము, ఆ రోజు ఈవినింగ్ కూడా పూజ చేసి సో ఇంకా ఆ రోజు ఈవినింగ్ కదిలిస్తాము. ఇంకా నెక్స్ట్ డే తీసుకెళ్ళి మా వినాయకుడిని నిమజ్జనం చేసేస్తాం.
Bye guys. Bye guys. Bye guys.
Bye
నేను కూడా.
సో ఇంక ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మా వినాయకుడిని నిమజ్జనం చేయడానికి వెళ్ళాము నేను, డాడీ. మా ఇంటి దగ్గరలోనే పోలవరం కాలువ అని ఉంటుంది. మీరు అనుకునే పోలవరం కాదు, ఇది వేరే పోలవరం. సో ముందు రోజు మా అపార్ట్మెంట్లో వినాయకుడిని కూడా నిమజ్జనం చేయడానికి తీసుకెళ్ళింది ఇక్కడికే అనమాట. సో నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా అక్కడ చేయడానికి వెళ్ళామన్నమాట.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
సో ఇంక అలా మా గణపయ్యని హ్యాపీగా పంపించేసామన్నమాట. సో ఇంకా ముందు రోజు ఫుల్ వర్షం, ఇంకా నెక్స్ట్ డే అంతా ఫుల్ అలా వాటర్ వాటర్గా చిత్తడి చిత్తడిగా ఉందన్నమాట. ఇంకా నిమజ్జనం చేసేసి ఇంటికి వచ్చేసాము. ఈ వ్లాగ్కి ఇంతే. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కమెంట్స్లో చెప్పండి. Please do comment guys, so that I know మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నాకు కమెంట్స్లో చెప్తే నాకు ఇంకా కొత్త కొత్త ఐడియాస్ వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఎప్పుడూ అదే కంటెంట్ చేస్తున్నా అన్న ఫీలింగ్ ఉంది. మీకు ఏ కంటెంట్ కావాలో నాకు కమెంట్స్లో చెప్పండి, so that I will try to make it. And ఇంకా మీకు ఏమన్నా రివ్యూస్ ఉన్నా ఆర్ <clears throat> మీరేమన్నా చెప్పాలనుకుంటున్నా let me know in the comment section. And the most important thing, subscribe చేసుకోండి. కొంచెం లేట్ అయినా మంచి వీడియోస్ పోస్ట్ చేయడానికి I'm trying my best. Do subscribe guys. So see you in my next vlogs. చాలా సపోర్ట్ చేస్తున్నారు, keep supporting me as always. And see you guys in my next video. Lots of love.